చేజర్ల మండలం ఆదురుపల్లి గ్రామంలో వృత్తిరీత్యా ఆర్ఎంపీగా వైద్య సేవలతో పాటు అట్రాసిటీ మానిటరింగ్ కమిటీ మెంబర్గా ప్రజలకి సేవలందిస్తున్న నాపై మండల జడ్పీటీసీ పార్థసారథి కక్షకట్టి అక్రమంగా అట్రాసిటీ కేసు నమోదు చేయడం సమంజసం కాదని అట్రాసిటీ కమిటీ మెంబర్ యార్రగుంట పెంచలయ్య ఆరోపించారు. వైద్య సేవల కోసం వచ్చి నాపై దాడి చేసిన విషయాన్ని స్థానిక ఎస్ఐకి వివరించానని, కానీ ఫిర్యాదు చేయడం కుదరలేదన్నారు. అయితే నాపై దాడి చేసిన ప్రత్యర్థులు ఇచ్చిన కేసును విచారించకుండా కేసు కట్టారని తెలిపారు. అనంతరం జిల్లా అట్రాసిటీ కమిటీ మెంబర్ రసూల్ మాట్లాడారు. జిల్లాలో దళితులపై దాడులు జరుగుతున్నాయని, అసలైన బాధితులకు న్యాయం జరగలేని విధంగా కేసులు నమోదవుతున్నాయని తెలియజేశారు. ఇప్పటికైనా అధికారులు పూర్తి స్థాయిలో విచారించి కేసు నమోదు చేయాలని కోరారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో వారు మీడియా సమావేశంలో మాట్లాడారు.
నా పేరు ఎర్రగుంట పెంచలయ్య. నేను ఆత్మూరు డివిజన్కి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ మెంబర్గా ఉన్నాను. నేను ప్రాపర్గా ఉండేది చేజర్ల మండలం ఆదురుపల్లిలో ఉంటున్నాను. నేను నా వృత్తిరీత్యా నేను ఆర్ఎంపీ డాక్టర్ని. అలాగే మేము ఎస్సీ ఎస్టీ సమస్యలు కూడా నిత్యం పరిష్కరిస్తూ పోరాటం చేస్తుంటాం. అలాగే నిన్న సాయంత్రం 7:30 అప్పుడు ఒక ఇద్దరు భార్యాభర్తలు ఎస్టీలు అక్కడ చేజర్ల మండలం జడ్పీటీసీ వాళ్ళ అనుచరులు వాళ్ళ యొక్క ప్రోత్సాహంతో అక్కడ వాళ్ళ ఇంట్లో పనిచేసే ఎస్టీలు ఒక ఇద్దరు భార్యాభర్తలు నా దగ్గరకు వచ్చారు. ఇది హాస్పిటల్లో చూపించుకోవాలన్న ఒక కాన్సెప్ట్తో వచ్చారు. కానీ వాళ్ళు వాంటెడ్గా నా మీద దాడి చేయాలన్న సదుద్దేశంతోనే వచ్చారు వాళ్ళు. నాకు ఆ విషయం తెలియదు. నేను మామూలుగా చూపించుకోవడానికి వచ్చారని నేను అనుకున్నాను. సరే వాళ్ళు వచ్చారు. నేను నా దగ్గర మెడిసిన్ లేదు, నేను రాసిస్తాను, మీరు బయట పోయి తెచ్చుకోండి అని నేను రాస్తూ ఉన్నాను. ఈ లోపలే వాళ్ళిద్దరూ నా మీద నా చొక్కా పట్టుకుని బయటకు లాగి హాస్పిటల్ నుంచి నన్ను కొట్టడం జరిగింది. వెంటనే అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా అడ్డం తీశారు. వెంటనే నేను మన చేజర్ల ఎస్ఐ గారు మరిదినాయుడికి కూడా నేను చెప్పడం జరిగింది. ఆయన కూడా కానిస్టేబుల్ని అక్కడ పంపించారు, అక్కడ విచారించుకున్నారు. అయితే నేను పొద్దుపోయిన దానివల్ల రాత్రి పోయి కంప్లైంట్ ఇవ్వలేకపోయాను. వాళ్ళు పోయి కంప్లైంట్ ఇచ్చారు. అప్పటికప్పటికే ఎస్ఐ గారు వాళ్ళు నా మీద కేసు కట్టడం, ఎఫ్ఐఆర్ చేయడం కూడా జరిగింది. నేను యాజ్ ఏ ఒక అట్రాసిటీ మెంబర్గా డివిజన్లో పనిచేస్తుంటే అది కూడా ఆలోచించకుండా, న్యాయాన్యాయాలు విచారించకుండా ఎస్ఐ గారు కూడా కేసు కట్టడం అనేది అది ఏమంత సమంజసమైంది కూడా కాదు. అలాగే ఈ చేజర్ల జడ్పీటీసీ పేర్ల పార్థసారథి వాళ్ళ తమ్ముడు పేర్ల పెంచలే, పేర్ల కోటయ్యలు ముగ్గురు కూడా ఈ మధ్య నేను వేరే ఒక పంచాయతీలో ఉన్నప్పుడు నా మీద దాడి చేయడం, నేను వాళ్ళ మీద కేసు పెట్టడం, అలాగే వాళ్ళు మరలా మాకు సంబంధించిన ఒక ఎస్సీ మహిళ పట్టా స్థలాన్ని వాళ్ళు కబ్జా చేయడం, ఆ విషయాన్ని కూడా మేము మరలా పోలీసు వారి దృష్టికి మేము తీసుకురావడం, ఆ కేసు కూడా కట్టించడంతో వాళ్ళకి మింగుడు పడక వాళ్ళు మమ్మల్ని ఎదుర్కోలేక ఈ విధంగా అమాయకులైన ఎస్టీల్ని నా దగ్గర పంపించి వాళ్ళని బలి చేశారు. ఈ విధంగా చేయడం అనేది ఇది సమంజసమైన విషయం కాదు. ఏదన్నా ఉంటే మనిషి మనిషి ఎదురు చేసుకోవాలి కానీ అమాయకులను బలి చేయడం అనేది సమంజసం కాదు. అందులో ఆ ఎస్టీలు ఎప్పుడు కూడా నా దగ్గరకు వచ్చి చూపించుకున్న వాళ్ళు కూడా కాదు. వాళ్ళ ఇంట్లో పనిచేసేవాళ్ళు కాబట్టి వాళ్ళు జీతం ఇస్తూ, వాళ్ళు డబ్బులు ఇస్తూ, వాళ్ళు కూడా సామాన్యంగా నా దగ్గరకు వచ్చేవాళ్ళు కాదు. కానీ వాళ్ళ యొక్క ప్రోత్సాహం, వాళ్ళ యొక్క ప్రెజర్తో వాళ్ళు రావాల్సి వచ్చింది. వచ్చి నా మీద దాడి చేశారు. నేను వాళ్ళని అయితేమీ తప్పు పట్టడం లేదు. ఎందుకంటే మేమంతా ఒకటేను, ఒక గూటికి చెందిన వాళ్ళం ఎస్సీ ఎస్టీలు అంటే. నాకు వాళ్ళ మీద ఎలాంటి భేదాభిప్రాయాలు, ఎలాంటి చెడు ఉద్దేశం అనేది నాకు లేదు. కానీ వెనకుండి నడిపించిందంతా వీళ్ళు కాబట్టి వీళ్ళపై ఎస్ఐ గారు నేను ఇచ్చిన రిపోర్ట్లో తగు చర్యలు తీసుకొని వారిపై కూడా కేసు కట్టాలని నేను ఈ ప్రెస్ మీట్ సందర్భంగా కోరుకుంటున్నా.
Rasool, district vigilance monitoring committee మెంబర్ని అట్రాసిటీగా. ఇప్పుడు విషయం ఏంటంటే, ఇప్పుడు మన ఎర్రగుంట్ల పెంచలయ్య మీద గతంలో ఒకసారి దాడి జరిగి అతని మీద పాత కక్షలు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు చేయడం ఏంటంటే, ఈ విధంగా వాళ్ళు ఎస్టీలు ఎస్సీలకే గొడవలు పెట్టి తమాషాలు చూస్తూ ఇబ్బందులు పెడుతున్నారు, ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఆ విధంగా ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఈ కమిటీని కూడా జనాలు దుర్వినియోగం చేస్తున్నారు అధికారులు. ఈ కమిటీని కూడా పైకి రానియట్లేదు. మా కమిటీలకి ఇన్ని చట్టాలు ఉన్నప్పటికీ కూడా ఆ చట్టాలను పైకి రానియకుండా అణగదొక్కేస్తున్నారని అధికారులు నేను అందరికీ మీడియా మిత్రులకి మనవి చేసుకుంటున్నాను.